దాన్ని ఏమంటారు, పాన్ ఇండియా స్టోరీ రాసుకొని ఆయన వెయ్యి కోట్లు కొడితే నేను ఇక్కడికే వచ్చేసి నేను ఆయనకి క్షమాపణ చెప్తాను, క్షమాపణ చెప్తాను.
అంటే మీ దృష్టిలో వెయ్యి కోట్లు వస్తేనే సినిమా అండి.
అవును అవును అవును, పాన్ ఇండియా లెవెల్లో ఇప్పుడు దాన్ని ఏమంటారు, రాజమౌళి గారు నిరూపించుకున్నారు కదా. రాజమౌళి గారు రెండు సార్లు కొట్టారు, బాహుబలి టూతో వెయ్యి కోట్లు కొట్టారు. అలాగే దాన్ని ఏమంటారు ఇప్పుడు మొన్న ట్రిపుల్ ఆర్తో కొట్టారు. అలాగే దాన్ని ఏమంటారు సందీప్ రెడ్డి గారు నై తొమ్మిది వందల కోట్లు. నెక్స్ట్ పుష్ప టూతో గ్యారంటీ మన దాన్ని ఏమంటారు సుకుమార్ గారు వెయ్యి కోట్లు గ్యారంటీ కొడతారు. అలానే ఈయన కూడా ఎంతసేపు బావిలో కప్పలాగా ఈ తెలుగులోనే వంద కోట్లు పెట్టి వంద కోట్లు వస్తుంది, లేకపోతే నూట యాభై కోట్లు వస్తుంది. అలా వైకుంఠపురంలో వచ్చాయి, కానీ దీనికి రాలేదు. దాన్ని ఏమంటారు అజ్ఞాతవాసికి రాలేదు. పవన్ కళ్యాణ్ గారు కూడా కాపాడలేకపోయారు. నాకు రీజన్స్ తెలియదు బ్రో. అంటే ఆయనకు టాలెంట్ ఉంది, డైరెక్షన్ టాలెంట్ ఉంది, కానీ కూర్చొని దాన్ని ఏమంటారు దాని మీద కాన్సన్ట్రేట్ చేయట్లేదు.
ఒకనొక టైంలో సునీల్ గారు ఆయన దగ్గర పదిహేను వందల కోట్ల ప్రాజెక్ట్ ఉందన్నారు. కానీ పెట్టుబడి పెట్టలేక ఆయన ముందుకు రావట్లే అంటున్నారు.
ఓకే బ్రో, ఎందుకుంటారు బ్రో పెట్టుబడి పెట్టే వాళ్ళు ఎందుకుంటారు? Trivikram గారికి దాన్ని ఏమంటారు ఎంతమంది ప్రొడ్యూసర్లు లేరు, దిల్ రాజు గారు ఉన్నారు, దాన్ని ఏమంటారు నాగవంశీ గారు ఉన్నారు. ఆయనకేమి ఇప్పుడు దాన్ని ఏమంటారు పుష్ప సినిమా ఎన్ని కోట్లతో తీస్తున్నారు ఇప్పుడు? పుష్ప టూ పెద్దగేమి ఉండదు నాకు తెలిసి, వంద కోట్లతోనో నూట యాభై కోట్లతోనో తీస్తుంటారు అంతే. ఇప్పుడు అజ్ఞాత దాని ఈ సినిమాకి కూడా అంతే అయి ఉంటుంది, గొడ్డుకారానికి కూడా అంతే అయి ఉంటుంది. ఇప్పుడు గొడ్డుకారం అంత నెగిటివ్ రివ్యూలు ఇస్తున్నారు. నేను నేనైతే దాన్ని ఏమంటారు Mahesh Babu ఫ్యాన్ కాదు, నేను పవన్ కళ్యాణ్ గారి ఫ్యాను, అలాగే చిరంజీవి గారి ఫ్యాను. అయినా కూడా నేను బాధపడుతున్నాను, ఎందుకంటే సినిమా టోటల్గా సినిమా అనేది హిట్ అవ్వాలి, ఎవరి సినిమా అయినా హిట్ అవ్వాలి. దానివల్లనే ఇండస్ట్రీ అనేది దాన్ని ఏమంటారు ప్రొడ్యూసర్లు అనేది బాగుపడతారు. అది Trivikram గారికి ఛాలెంజ్ చేస్తున్నాను, మీరు పాన్ ఇండియా సినిమా తీసి వెయ్యి కోట్లు హిందీలో హిందీలో నిరూపించుకోవాలి. ఇప్పుడు మీ మీ సినిమా హిందీలో ఆడాలి.
పర్లేదన్న, బాగానే ఉంది. వన్ టైం వాచబుల్ అంతే. Trivikram మార్క్ లేదన్న, Trivikram మార్క్ లేదు అసలు. Mahesh Babu ఒక్కడే, మహేష్ బాబే లా షోల్డర్, ఇంకా బ్యాక్ బోన్ సినిమాకి. Mahesh Babu లేకపోతే సినిమా అంతే. ఉం? బాగుంది. కాంబో అంతేం లేదన్న, Trivikram మార్క్ లేదు సినిమా. సా సాంగ్స్ యావరేజ్గానే ఉన్నాయి సాంగ్స్ కూడా. బీజిఎం బాగుంది. Overall one time watchable cinema అంతే. పర్లేదు, బాగా ఆ సాంగ్ బాగుంది, వీడియో బాగుంది. Mahesh Babu ఓన్లీ మహేష్ బాబే, మహేష్ బాబే లాగాడు సినిమా, నీకేం లేదంత.
ఆశీర్వాద్ కారం లేదు, దాని తర్వాత ఎవరెస్ట్ కారం లేదు, ఈస్టర్న్ కారం లేదు, ఓన్లీ బాక్స్ ఆఫీస్ గుంటూరు మామ కారం. అది తీసుకురాలే, లోగో తీసుకొస్తే మళ్ళీ వాడు గుంటూరు కారం కూడా నా మీద కేసు వేస్తాడని చెప్పి అది తీసుకురాలే. సో ఇది ట్రోలర్స్కి వదిలేస్తా ఉన్నా కింద. సో శ్రీలీల డ్యాన్స్ చూస్తే నాకే అల్పు వచ్చిందయ్యా, నాకు జ్వరం వచ్చింది నిజంగా చెప్తున్నా. దాని డ్యాన్స్ చూసి జ్వరం కూడా వెళ్ళిపోయింది. మహేష్ బాబు తొడలు మన అక్క భలే ఉంటాయి, మసాలా ఓడలా ఉంటాయి మహేష్ బాబు తొడలు. మహేష్ బాబు పంచ ఊడగొట్టిన ఏకైక లేడీ ఎవరు అంటే శ్రీలీల.
ఏముంటాడా మంచి పాపం, ఆరు అడుగు ఆరు అడుగుల ఒక అంగుళం కత్తి అంట. యా దాచిపెడతావు? బాక్స్ ఆఫీస్లో దాచిపెడతామా? దాచిపెట్టలేము, బాక్స్ ఆఫీస్లో ఎక్స్పోజ్ చేయాల్సి వస్తుంది. సో సినిమాలో ఒక చిన్న మిస్టేక్ వచ్చింది, బ్లడ్ ఇచ్చేటప్పుడు చిన్న డాట్ రావాలి రెడ్ కలర్, అది రాలేదు, అందుకు నేను డీప్లీ హర్ట్ అయ్యా. సో ఎవరినైతే కొడతారో దాన్నే అంటారు కదా, పుట్టించేవాడు కాపాడతాడని చెప్పేసి వాడినే కొట్టి వానికే రక్తం ఇచ్చి ఆయన వెళ్ళిపోతాడు. సో ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్ వల్ల సినిమా హిట్ అయింది, లేకపోతే సూపర్ డూపర్ హిట్ అయ్యేది తెలుసా. So and everyone have to cooperate the movie Telugu films, అర్థమైందా? అది చిన్న సినిమా కానీ పెద్ద సినిమా కానీ దయచేసి you have take the review, that's it. Negative question అడిగి ఇందాక ఎవడో అడిగాడు సార్, నిజంగానే చెప్తున్నా, ఇన్ని కెమెరామ్యాన్ వాళ్ళు ఉన్నారు, ఎవరైనా ఒక ఎస్బీఐకు ఆర్బీఐకు కొద్దిగా లోన్ ఇప్పిండి అయ్యా, నాలుగు సినిమాలు ఐదు సినిమాలు వచ్చినాయి మన అమ్మ జీవితం. ఏ సినిమాకి పోవు, ఒక్కొక్కటి నాలుగు మూడు వందల రూపాయలు టికెట్ ఉంది, ఆడ సామాన్యుడు ఏమైనా లోన్ ఏమైనా ఇప్పిస్తే అయిపోయినా ఆర్బీఐదో ఎస్బీఐదో. Try to understand please my problem యార్, మీకు అది రివ్యూ చేయాలి కదా. సో ఈరోజు సంక్రాంతికి చిల్లు మీద చిల్లు, ఎవరికి ఆడియన్స్కి చిల్లు మీద చిల్లు, జస్ట్ చిల్లు సినిమాలు చూసి.
Trivikram గారి యాటిట్యూడ్ లేదు, డైలాగ్స్ లేవు, మాటలు లేవు, అజ్ఞాతవాసి రిపీటెడ్. అసలు ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. నిజంగా కొంచెం డిసప్పాయింట్ అయ్యాం. సాంగ్ అయితే మాత్రం చాలా బాగుంది. Mahesh Babu గారి యాక్టింగ్ అయితే చెప్పాల్సిన అవసరం లేదు, కానీ Trivikram అయితే కనపడలేదు. మెయిన్ ఏంటంటే డైలాగ్స్ ఉంటాయి, Trivikram అంటే మాటలు, ఆ మాటలు లేవు, డైలాగ్స్ ఉన్నాయి కానీ అర్థం అర్థం లేని డైలాగ్స్ ఉన్నాయి. సో నాకైతే అజ్ఞాతవాసి మళ్ళీ చూసినట్టు అనిపించింది. ఓవరాల్గా చెప్పాలంటే ఓకే, పర్వాలేదు.
సినిమా అనేది ఎక్స్పెక్టేషన్స్ రీచ్ కాలేకపోయింది. కాకపోతే Mahesh Babu యాక్టింగ్ చాలా మంచిగా ఉంది. అండ్ శ్రీలీలను చూడడానికి వస్తారు, ఎందుకంటే గుంటూరు మిర్చి ఎంత ఆడుకుంటుందో తెలియదు కానీ శ్రీలీల మాత్రం ఈ సినిమాలో మస్తు ఆడుకుంది. అంటే Mahesh Babu యాక్టింగ్ కానీ, కానీ స్టోరీ మాత్రం ఏం లేదు. బట్ క్లైమాక్స్లో వచ్చేసి Trivikram సినిమాలలో వచ్చేసి క్లైమాక్స్ వచ్చేసి కొంచెం సెంటిమెంట్గా పెడతారు అనుకునే లాస్ట్ కూడా యావరేజ్గానే ఉంది. Mahesh Babu యాక్టింగ్ చాలా మంచిగా ఉంది. And Sreeleela one of the best performance. అందరు అంటుంటారు కదా అమ్మ అందరు అంటారు కదా అమ్మాయిలు హైట్ ఉంటే బాగుండారని. ఒక Mahesh Babu ఆరు అడుగుల అందగాడు పక్కన ఐదున్నర అడుగులున్న శ్రీలీల సూపర్గా సెట్ అయింది ఈ సినిమాలో. శ్రీలీల యాక్టింగ్, ఆమె పర్ఫార్మెన్స్, గుంటూరు మిర్చి ఆర్ట్ ఎంతనో కానీ శ్రీలీల మాత్రం ఆర్ట్నెస్ సూపర్ ఉంది ఈ సినిమాలో. కానీ Thaman music two two songs మంచిగా ఉన్నాయి. కుర్చీ మడత పెట్టి దేనికే బాక్స్ ఆఫీస్ బద్దలు అవుతుంది అనుకున్నాం కానీ మడత అయిపోయింది.